అన్ని దానాలలో అన్నదానం గొప్పదని కొంతమంది చాటి చెప్పుకున్నారు. విజయవాడ బాంబే కాలనీ శివారు ప్రాంతంలో కేరింగ్ వారియర్స్ అనే గ్రూపును కొంతమంది ఏర్పాటు చేసుకొని దిక్కులేని వృద్ధులకు మధ్యాహ్నం భోజనం కల్పిస్తున్నారు. కని పెంచి తల్లిదండ్రులను వారు వృద్ధాప్యంలో భారంగా భావించిన వారు కొంతమంది రోడ్లపై తల్లిదండ్రులను వదిలివేస్తున్నారు. ఇంతటి బాధాకరమైన విషయం. అటువంటి వారిని గుర్తించి కేరింగ్ వారియర్స్ గ్రూపు వృద్ధులకు ఉచితంగా భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న కేరింగ్ వారియర్స్ పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కష్టపడి పిల్లలను కనీ పెంచి పెద్దవారిని చేసి వృద్ధాప్యంలో తల్లిదండ్రులను భారం అని వదిలేసే కొంతమందిని కేరింగ్ వారియర్స్ ఏర్పడి అటువంటి అనాథలుగా మారిన తల్లిదండ్రులకు మధ్యాహ్న భోజనాన్ని కల్పిస్తున్నారు. ఈ సదుపాయాలు చూసి స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారు భోజనం చేస్తూ కంటతడి పెట్టుకున్న విషయాలను చూస్తుంటే చాలా బాధాకరం అనిపించింది.
పెడుతున్నారండి. స్వామిగారు దేవుళ్ళు అంటోడు, కూతురు కొడుకే పెడతలా. అలాంటి సమయంలో స్వామిగారు అన్నం పెడుతున్నాడు. అదే చాలు నాన్న పదివేలు చాలు చేసి.
ఎట్లా ఉంది?
అదే ఎవరు పెడతారు నాన్న, వాళ్ళు ఎవరో పెడతలేదు నాన్న. ఏదో స్వామిగారి మంచి మనసుతో ఏదో పది మందికి పాతిక మందికి అన్నం పెడుతున్నారు నాన్న. అదే భగవంతుడితో సమానం. అది పిల్లలు ఇక్కడే ఉంటారు దగ్గరే, చూడరు. మనం ఇచ్చిన డబ్బుతో ఆస్తితో ఆటోలు అవి కొనుక్కొని శుభ్రంగా వాళ్ళ భార్య పిల్లలు శుభ్రంగా ఉంటారు. లేదు నాన్న, వాళ్ళకి వాళ్ళు ఖాళీ పుట్టినట్టు అలా ప్రవర్తన.
నన్ను పట్టించుకోరండి. నేను రోజు ఫస్ట్ పిల్లగాడిని కూడా అలాగే అడుక్కొని బతికా. ఇప్పుడు ఇంకో పిల్లగాడైనా భర్తన్నా కానీ అలాగే బస్ స్టాండ్ కాడ అడుక్కొని సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ తొమ్మిదింటి దాకా అడుక్కు. జనాలు నన్ను సర్లే ఇంతసేపు ఆ పసిబిడ్డనేసుకొని కూర్చుంటున్నావు అన్నా కానీ సరే, నేను బతకాలి, నా కుటుంబం బతకటం కోసం అడుక్కుంటున్నాను. అలాంటి స్థితిలో నేను చాలామందిని చూశాను. ముసలోళ్ళని సొంత కొడుకులు వచ్చి డివైడర్ మీద మూటలు ఇసిరేసి ముసలోళ్ళని వదిలేసిపోతుంటే నాకు ఎంతో బాధ కలిగింది. దేవుడా, ఎందుకు మాకు ఇలాంటి బతుకునిచ్చావు, ఏకంగా ఒకేసారి తీసుకుపోతే ఏ గొడవ ఉండదని బాధపడుతున్నాయ్యా. చాలా మందిని చూసాను, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఆ డివైడర్ బస్ స్టాండ్ అంతా కొడుకులు వదిలేసి సొంతగా వదిలేసి ఇసిరేసిపోయిన వాళ్ళే. వాళ్ళు చూస్తే నిజంగా నాకు బాధ.
ఎందుకు మమ్మల్ని దేవుడు ఎందుకు పుట్టి ఎందుకు మాకు ఈ బతుకు? అలాంటప్పుడు పుట్టినప్పుడే చంపేస్తే పోతాం కదా, ఎందుకు మమ్మల్ని ఇలా పెంచటం, ఇలా నడు రోడ్డు మీద వదిలేయటానికి? అడుక్కు తినే అవును మేము అవుటి వాళ్ళనే కదా, కుంటి వాళ్ళమనే కదా మమ్మల్ని ఇంత దీనస్థితిలో చూస్తున్నారు. ఆ పుట్టినప్పుడే ఇలా అని తెలిసినప్పుడు వదిలేయచ్చు కదా మమ్మల్ని. ఎందుకు నాకు ఈ బతుకు? అయ్యా అమ్మగారు చాలా మంచివారు, అన్నం పెడుతున్నారు, కడుపు నిండా తిండి పెడుతున్నారు, తింటున్నాం, వెళ్తున్నాం. అమ్మగారి కుటుంబం కూడా బాగుండాలని ప్రార్థన చేస్తాం మేము. అమ్మ కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేస్తాం అయ్యా. ఆమెకి ఇచ్చిన మాకు వంటలు వండిన వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉండమని, వాళ్ళకు కూడా ఓపిని శక్తిని.
కేరింగ్ వారియర్స్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి విజయవాడ వాంబే కాలనీ నగర శివారు ప్రాంతంలో పేదలైతే ఎవరైతే ఉన్నారో వారికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో సుమారుగా యాభై మందికి ఉచితంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో, తల్లిదండ్రులను వదిలేసిన వారు ఎవరైతే ఉన్నారో వృద్ధులు, వాళ్ళకి ఆహారం పెట్టే కార్యక్రమాన్ని కేరింగ్ వారియర్స్ అనే సంస్థ అనేది ఏర్పాటు చేసింది. విజయవాడ బాంబే కాలనీ ప్రాంతంలో మనం వచ్చాము. ఇప్పుడు వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎట్లా ఈ కార్యక్రమం ఎలా చేపట్టారు? కేరింగ్ వారియర్స్ అనేది ఎలా సృష్టించారు? ఎంతమందికి భోజనాలు పెడతారు ఉచితంగా?
ఇప్పుడు ఈ స్వామి గారు ఉన్నారయ్యా, మా అబ్బాయి అంటే ఇలాగ ఆయన రోడ్డు మీద బస్ స్టాండ్ దగ్గర ఇలాగ తల్లిదండ్రులు లేని వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు. ఒక ఆవిడని వదిలేసి వెళ్ళారు ఫస్ట్. వదిలేసి వెళ్తే ఏంటమ్మా పరిస్థితి అంటే, ఇలాగ అన్నీ ఉన్న వాళ్ళమేనండి మేము, ఇలాగ ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకని నేను వచ్చేసాను విజయవాడ బస్ స్టాండ్కి అని అంటే అప్పుడు తీసుకొచ్చి పెట్టారనమాట. ఆవిడని సమస్తం అన్నీ చూశారు. అది చూసి కండ్రిక పాతపాడు దగ్గర స్టార్టింగ్లో ఆశ్రమం పెట్టారు. ఇలా రోడ్ల మీద వదిలేసే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఆశ్రమంలో ఉంచి అన్ని విధాల వాళ్ళకి మంచాలు, టీవీ, వాళ్ళు సోఫాలు అన్నీ, పొద్దున పూట భోజనము, పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం పూట భోజనము, నాలుగు గంటలకి స్నాకు, తర్వాత రా నైట్ భోజనాలు చక్క దర్జాగా ఉన్నారు అక్కడ వాళ్ళు. తల్లి అసలు కొడుకులు కూతుళ్ళు ఉండి కూడా వేస్ట్ చూడరు, పట్టించుకోరు. అలాంటి వాళ్ళందరినీ చూసి హృదయం కరిగి ఇలాగ పెడదాం, మనకున్నంతలో మేమేం పెద్ద గొప్ప వాళ్ళమేం కాదు, పెట్టాలని కాదు, మేము పిల్లలు సంపాదించిన దాంట్లోనే కొద్దిగా తీసి ఇలాంటి వాళ్ళందరికీ మనం పెట్టేయాలి, చూడాలి. అప్పుడైనా సరే యువతరానికి కొంచెం మైండ్ వెలుగుద్ది, ఇలా వదిలేయకూడదు. తల్లిదండ్రులు చదివించి ఇంతటి వాళ్ళని చేసినా సరే వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసి రోడ్ల మీద వదిలేసి వెళ్తున్నారు. అలాంటి వాళ్ళందరూ ఆ స్థితి వాళ్ళకి ఏంటి ఏం కావాలి ఈ వయసులో, కొంచెం అన్నం అయితే చాలు వాళ్ళ కడుపుకి అన్నం అన్నం పెడదాము అనే మా సంస్థ ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ బొంబాయి కాలనీ, అక్కడ పాతపాడు అని చెప్పాను కదా, అక్కడ చేసే ఉన్నాము. ఎవరు లేని వాళ్ళని అక్కడ పెడతాం తీసుకెళ్ళి, అక్కడే ఉంటారు. అసలు ఇల్లు ఒకళ్ళు లేకుండా ఉన్న వాళ్ళని. ఇప్పుడు ఇక్కడ బొంబాయి కాలనీలో ఒక నాలుగు రోజుల నుంచి ఇక్కడ స్టార్ట్ చేసాము. తర్వాత అనేక చోట్ల చేస్తాము.
ఇలా కార్యక్రమం సౌకర్యంగా జరగాలని కోరుకుంటున్నాం మేము.
అయితే వారు సంపాదించిన దాంట్లో కొంత అమౌంట్ని తీసి తల్లిదండ్రులు ఎవరైతే వదిలేసి ఉన్నారో వృద్ధులు వృద్ధులకు అన్నం పెట్టే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం సంతోషదాయకం. అదేవిధంగా వారికి అన్నం వడ్డించే కార్యక్రమంలో కూడా కొంతమంది సహాయపడుతున్నారు. వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఇట్లా అన్నం వడ్డించి కార్యక్రమాన్ని కూడా మీరు తీసుకున్నారు, ఇట్లా ఎలా ఉంది ఈ పరిస్థితి ఈ ప్రాంతంలో వృద్ధులకు?
అందరు అందరు కూడా అమ్మ, ఏ పరిస్థితి లేని వాళ్ళంతా కూడా వస్తున్నారయ్యా. అందరినీ స- ఆ భోజనాలు పెట్టి పంపి భోజనాలు పెడుతున్నాం అందరికీ. అందరికి భోజనాలు పెట్టి సమృద్ధిగా పంపిస్తున్నామమ్మా. ఇది మాకు దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాము. అందరు కూడా అలాగే ముందడుగు వేయండి అమ్మా. ఎవరు లేని వాళ్ళని ఆదరించండి, రోడ్ల మీద వదిలేయకండి అమ్మ. బిడ్డ తల్లిదండ్రుల్ని, బిడ్డలారా అందరు క్షేమంగా తల్లిదండ్రులు దరి తెచ్చుకోండి అంతే
అదేవిధంగా కొంతమంది వృద్ధులు కూడా వచ్చారు భోజనం చేయటానికి. వాళ్ళ మాటలు కూడా అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఆ బాధ ఎలాంటివి ఎలాంటి. అగో అమ్మ, ఎట్లా ఉంది భోజనం కార్యక్రమం ఏర్పాటు చేశారు?
ఇవాళే వచ్చాను సార్ నేను. ఇవాళ
తెలుసుకొని.
భోజనాలు బాగానే పెడుతున్నారమ్మ, తింటున్నామా, ఆకలి తీరుస్తు. కొడుకులు ఎవరు చూడకపోయినా మీరు మా తల్లిదండ్రులు చూస్తున్నారు. దేవా గొప్ప దేవుడు అమ్మ, మన దేవుడు భోజనాలు పెడతాను, ఆకలి తీరుస్తాను. మాకు భర్తలు లేనోనము, ఏదవరాళ్ళము, ఏదో కష్టపడి వచ్చి భోజనం ఒకటి పెడతానని ఎంతో సంతోషం పడి ఇంటికాడ ప్రార్థన చేసుకొని వస్తున్నాం సార్ మేము. మా కడుపు మంట అలాగ ఉంది ప్రభా. బిడ్డలు అయితే కన్నాము కానీ ముద్ద పెట్టరు, బయట తోసేస్తున్నారు. బయటికి తోసేసిన గిన్నె పల్లి పెట్టుకుని బట్టలు మూట తోసేసిన పది సంవత్సరాలు పెట్టి కడుక్కొని బతుకుతున్నాం. ఆ బద్ద మీద కాడాలి దేవుడు మాకు ఇచ్చినాడు, తింటున్నాం. మా నోరు మంచి మంచి తింటున్నాం. ఊరు పోసేసారు కొడుకులు, వీళ్ళందరికీ తెలుసు. ముద్ద పెట్టడానికి ఊరు పోసాను, ఊరు పోసేసిన దేవుడు బాగా చేసి మా ఆకలి తీర్చినందుకు కోటి వందనాలు.
అయితే పిల్లలు కంటంగానే వారి తలరాత ఎలా ఉంటాయనే విషయం తెలియదు. అయితే వృద్ధులు చాలా బాధపడతారు, పిల్లల్ని కన్నాము, వాళ్ళ భవిష్యత్ తరాలకు ఎన్నో ఉపాధులు కల్పించాం, కానీ మమ్మల్ని వృద్ధాప్యం వచ్చిన తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అలా ఇలాంటి వృద్ధుల్ని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా పుణ్యం కూడా వస్తుందనే సంకేతాలు కూడా తెలియజేస్తున్నారు. కేరింగ్ వారియర్స్ సంస్థ ఏర్పాటు చేసి ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలు పిల్లలు తల్లిదండ్రులు వదిలేశారో వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి భోజనం చక్కగా తింటున్నారు. అయితే ఇలాంటి వారికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుందని కూడా వారు చెప్తున్నారు.